హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? మేమందరం బాగున్నాము. మేమైతే పవిత్రమైన తిరుమల తిరుపతి దేవుడిని దర్శనం చేసుకున్నాము. ఎంతో చక్కగా దర్శనమైంది. మాకైతే చాలా మంచి అనిపించింది. తర్వాత పైన తిరుమలలో మేము ఆకాశగంగ తీర్థానికి వెళ్ళాము. అక్కడ నుంచి పాప వినాశనం గార్డెన్కి వెళ్ళాము. పాప వినాశనము అనేది దానికి ఒక కథ ఉంది. పాపం, వినాశనం అనే రెండు పదాల నుంచి మనకు పాప వినాశనం అనే పదం ఏర్పడింది. ఇది మనకు తిరుమలకి ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేమందరము మా నాన్న, మా అత్తమ్మ, మేము మా నలుగురం ఫ్యామిలీ కూడా పాప వినాశనానికి వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఈ పాప వినాశనంలో ఈ పవిత్రమైన జలంలో మనము స్నానం చేస్తే చాలా బాగుంటుంది. ఈ పాప వినాశన తీర్థం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని మరియు ప్రకృతి సౌందర్యాన్ని అనుభవించేందుకు ఒక ఉత్తమమైన స్థలం. ఈ పాప వినాశనంలో భక్తులు చాలామంది స్నానాన్ని ఆచరిస్తారు. ఈ తీర్థంలో స్నానాన్ని ఆచరిస్తే పాపాలు వినాశనం అవుతాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ పాప వినాశనానికి దగ్గరలోనే మనకు గంగమ్మ తల్లి యొక్క గుడి ఉంటుంది. ఇక్కడ స్నానాన్ని ఆచరించి అందరు కూడా గంగమ్మ తల్లి గుడిని దర్శనం చేసుకుంటారు. ఇది ఎంతో చక్కని ప్రదేశము, ఆధ్యాత్మిక శోభను కలిగిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళందరూ కూడా స్నానం చేస్తున్నారు. చూడండి, ఎంతో మంది భక్తులు ఇక్కడ స్నానాన్ని ఆచరించడానికి వచ్చారు. దర్శనం చేసుకుంటారు కూడా గంగమ్మ తల్లిని. మాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, ఎంతో ప్రకృతి రమణీయమైన దృశ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాప వినాశనాన్ని దర్శనం చేసుకుంటారని నా యొక్క కోరిక. తర్వాత మనకు మేము ఇది ఆకాశగంగా పాప వినాశనం తర్వాత ఆకాశగంగా తీర్థాన్ని దర్శనం చేసుకున్నాము. చూడండి, ఈ ఆకాశగంగా తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి 3.5 కిలోమీటర్ల దూరంలో శేషాచల పర్వతాలలో ఉంది. శ్రీవారి పాద పద్మాల నుండి ఉద్భవించిందని నమ్మకం. ఇది స్వామివారి అభిషేకానికి ఉపయోగించే పవిత్ర జలం. ఈ పవిత్ర జలంలో స్నానాన్ని ఆచరించి భక్తులు తమ కోరికలు నెరవేర్చుకుంటారు. మేమైతే ఈ ఆకాశగంగలో కూడా స్నానాన్ని ఆచరించాము. ఈ ప్రకృతి రమణీయ దృశ్యాలు చూడండి, ఎంతో చక్కగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఆకాశగంగ. మీరు కూడా వెళ్ళినప్పుడు ఆకాశగంగ తీర్థాన్ని దర్శనం చేసుకోండి.
ఈ ప్రకృతి అందాల మధ్యలో ఈ ఆకాశగంగ తీర్థం ఎంతో చక్కగా అందంగా ఉంది. మేమైతే మా పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. అందరు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా ఫోటోలో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు స్నానం ఆచరించి మంచిగా ఎంజాయ్ చేశారు. తర్వాత మేము జాపాలి హనుమాన్ మందిర్కి వెళ్ళాము. ఈ జాపాలి హనుమాన్ టెంపుల్ గురించి మీకు నేను చెప్పాలని అనుకుంటున్నాను. హలో, మేము ఈ జాపాలి హనుమాన్ టెంపుల్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. జపాలి హనుమాన్ ఆలయం తిరుమలలోని సప్తగిరిలో ఒకటైన శేషాచల పర్వతాల్లో సుదీర్ఘ అరణ్య ప్రాంతంలో ఉన్న పవిత్రమైన ప్రదేశం. ఈ ఆలయం తిరుమలలోని స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దేవతగా శ్రీ ఆంజనేయ స్వామి హనుమాన్ని పూజిస్తారు. మేమైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హనుమాన్ దర్శనం చేసుకోవడానికి ఈ దట్టమైన అరణ్య ప్రాంతం నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. చాలామంది భక్తులు ఈ దట్టమైన అరణ్యం నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్యామ్ ఉంది. ఈ షార్ట్ కట్ రూట్ అన్నట్టు ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంది. తర్వాత ఈ దట్టమైన అరణ్యం గుండా కూడా మనకు మెట్ల దగ్గరలో అంటే దగ్గరగా చేరుకోవడానికి ఇక్కడ ఈ మార్గం ఉంది. చూస్తున్నారు కదా, మా పిల్లలందరూ కూడా నడుచుకుంటూ వస్తున్నారు. చూడండి, ఈ చుట్టుపక్కల అరణ్య ప్రాంతం ఏ విధంగా ఉంది, చాలా చక్కగా ఉంది. ఈ ప్రకృతి ఎంతో అందమైన ప్రదేశం అన్నట్టు. అంతేకాకుండా చూడండి, చాలామంది భక్తులు ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు ఈ అరణ్య ప్రాంతం. ఇంకా వర్షాకాలంలో చాలా దట్టంగా ఉంటుంది, ఇంకా క్రూరమృగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది చూడండి, ఇది మెట్ల మార్గం. చాలామంది భక్తులు ఈ మెట్ల మార్గంలో కూడా వెళ్తున్నారు. ఇక్కడ ఈ ఆలయంలో ప్రధాన దేవతగా ఆంజనేయ స్వామిని పూజిస్తారని అనుకున్నాం కదా. అయితే ఇక్కడ ఈ ఆలయ సమీపంలో కుంట కనిపిస్తుంది కదా, చూడండి. ఈ పవిత్రమైన నీటి కుంట ఇది. ఈ కుంటలో శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత సీతాదేవితో కలిసి ఇక్కడ స్నానం చేసినట్లు స్థల పురాణం చెప్తుంది. చూడండి, ఎంతో చక్కగా మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనమిస్తుంది. చాలా చక్కగా ఉంది. చుట్టూ దట్టమైన అరణ్యము. చూడండి, చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ టెంపుల్. ఇక్కడ ఈ అరణ్యంలో రకరకాల జంతువులు మనకు కనిపిస్తుంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఒక విచిత్రమైన ఏంటి అంటే ఉడత కనిపించింది. ఆ ఉడతను నేను ఎప్పుడైతే చూడలేదు, ఇక్కడనే చూసాను. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా ఉంది ఈ ఉడత. మా పిల్లలైతే చూడండి కొబ్బరి తినిపిస్తున్నారు. మంచిగా అంటే ఆ పిల్లలు భయపడకుండా ఇస్తే అది తీసుకొని తిన్నది అన్నట్టు ఈ ఉడత. చూడండి, ఇలాంటి ఉడతలు మనకు ఎక్కడ కూడా చూడలేదు, నేను ఇక్కడనే చూసాను. చాలా చక్కగా ఉంది. తర్వాత విచిత్రమైన కోళ్ళు కనిపిస్తాయి, అడవి కోళ్ళు ఈ అడవి ప్రాంతాల్లో. తర్వాత విచిత్రమైన పక్షులు కూడా మాకు కనిపించాయి. ఎంతో చక్కగా ఉంది. అంటే ఇది దర్శనం చేసుకోవడానికి మెట్ల మార్గం నుంచి కూడా మనకి 2-3 కిలోమీటర్స్ పడుతుంది రోడ్డు నుంచి. చూస్తున్నారు కదా, చాలామంది మెట్ల మార్గం నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళారు. నాకైతే బాగా నచ్చిందండి ఈ జపాలి హనుమాన్ టెంపుల్. గోపాలస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకున్నాము. ఇది Tirumala tirupati devastanam నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క విగ్రహం ఉంటుంది అక్కడ. అంతేకాకుండా హతిరాం బాబా మఠం కూడా ఇక్కడ ఉంది. హతిరాం బాబా ఇక్కడ ఈ చోటనే సజీవ సమాధి పొందాడని ఈ స్థలం యొక్క పురాణం మనకు చెప్తుంది. ఎంతో చక్కగా మాకు ఈ హతిరాం బాబా సమాధిని దర్శనం చేసుకున్నాము. హతిరాం బాబా దర్శనం తర్వాత మేము మళ్ళీ తిరుమలకు చేరుకున్నాము.